ఇవాళ మనము ఒత్తుల వర్గీకరణ గురించి తెలుసుకుందాం. ఒత్తులు మూడు రకాలు: రూపం మార్చుకునేవి, రూపం మారనివి, తలకట్టు తీసివేస్తే వచ్చేటివి. కా నుంచి మొదలు పెడదాం. కా కా అనే హల్లు ఇది రూపం మార్చుకునే ఒత్తుని కలిగి ఉంది. కా తర్వాత ఒత్తు ఖ, ఇది తన రూపాన్ని మార్చుకోలేదు. తర్వాత గ, ఇది తలకట్టు తీసివేస్తే వచ్చే ఒత్తు అనమాట. ఘ తర్వాత ఒత్తు ఘ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు. తర్వాత ఇజ్ఞ, ఇది తన రూపాన్ని మార్చుకోదు. ఇజ్ఞ తర్వాత చ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అన్నమాట. చ తర్వాత ఒత్తు ఛ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం అన్నమాట. తర్వాత జ, జ అనేది ఇది తన రూపాన్ని మార్చుకోని ఒత్తు అనమాట. జ తర్వాత ఒత్తు ఝ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అనమాట. తర్వాత ఇని, ఇది రూపం మార్చుకోని ఒత్తు అక్షరం. ఇని తర్వాత ట, అంటే ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. ఇక్కడ పొక్కిది అనమాట. ఇని తర్వాత ఒత్తు ఠ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. ఠ తర్వాత డ, ఇది కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. డా తర్వాత ఒత్తు ఢ, ఇది కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. తర్వాత అన, ఇది తన రూపాన్ని మార్చుకొని ఒత్తు అక్షరం. అన తర్వాత త, త అనేది తన రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరం. ఓకే, త తర్వాత ఒత్తు థ, ఒత్తు థ అనేది తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. ఒత్తు త తర్వాత ద, దా కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం అన్నమాట.
దా తర్వాత ఒత్తు ధ, ఇది కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. తర్వాత నా, నా అనేది రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరము. ఓకే, నా తర్వాత ప, ప కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. ప తర్వాత ఒత్తు ఫ, ఇది కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. ప తర్వాత బ, ఇది రూపాన్ని మార్చుకొని ఒత్తు అక్షరం అన్నమాట. బ తర్వాత ఒత్తు భ, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. ఒత్తు భ తర్వాత మా, ఇది తన రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరం. ఓకే, మా తర్వాత యా, యా కూడా అంతే, తన రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరం. తర్వాత రా, రా కూడా తన రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరము. యా తర్వాత లా, లా కూడా తన రూపాన్ని మార్చుకుంటుంది, ఇది కూడా రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరం. లా తర్వాత వా, వా కూడా అంతే, తన రూపాన్ని మార్చుకునే ఒత్తు అక్షరం. తర్వాత ష, ష తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. తర్వాత ష, ష అనేది కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం అన్నమాట. ష తర్వాత తర్వాత స, సా కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరం. సా తర్వాత హ, హ కూడా అంతే, తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. హ తర్వాత అలా, అలా కూడా తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తు అక్షరము. తర్వాత బండిరా, బండిరా అనేది తన రూపాన్ని మార్చుకొని ఒత్తు అక్షరం. ఈ విధంగా ఒత్తులు అనేటివి మూడు రకాలుగా వర్గీకరించబడ్డాయి. రూపం మార్చుకునేటివి, రూపం మారనివి, తలకట్టు తీసేస్తే వచ్చేవి. చూడండి, రూపం మార్చుకునే ఒత్తు అక్షరాలు ఎన్ని ఉన్నాయంటే ఎనిమిది ఉన్నాయి. తర్వాత రూపం మారనివి ఏడు ఒత్తు అక్షరాలు ఉన్నాయి. తర్వాత తలకట్టు తీసివేస్తే వచ్చే ఒత్తు అక్షరాలు ఇరవై ఉన్నాయి. Okay, thank you.